అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముంగా సిల్క్లో పోసంపల్లి డిజైన్లు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఇవి ముంగా సిల్క్ అండి. ఇవి చాలా ఫైన్గా ఉంటాయండి చీరలు, బాగుంటాయండి, చాలా మెత్తగా ఉంటాయండి చీరలు. మనకి అంచు అయితే మనకి జరీతో వచ్చిందండి, మనకి పళ్ళు జరీ వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకి ఈ జరీతోనే ఉంటుందండి. మనకి ఈ విధంగా జరీ బ్లౌజ్ ఉంటుందండి. చూద్దాం బ్లౌజ్ చూడండి, ఈ విధంగా బ్లౌజ్ ఉంటుందండి. ఇది బ్లౌజ్ అండి, ఇది జరీతో ఇస్తాడండి బ్లౌజ్. అలాగే మనకి చీర అంతా మెత్తగా ఉంటుందండి. చీర అయితే మనకి ఇది చూడండి చాలా మెత్తగా ఉంటుందండి చీర. మనకి జరీ అండి ఇది అంచు. ఇవి ముంగా సిల్క్లో మనకి పోసంపల్లి డిజైన్తో వచ్చిన చీరలు అండి ఇవి. మనం ఒక్కొక్కటి చూద్దామండి. 20 డిజైన్లు వచ్చినాయండి. 20 డిజైన్లు కూడా మనం ఒక్కొక్కటి చూద్దామండి. చూడండి, ఇది గ్రీన్ అండి. ఇది మనకి ఆలివ్ గ్రీన్ అంటారండి దీన్ని. మనకి పళ్ళు అయితే ఈ విధంగా ఉందండి. మనకి బ్లౌజ్ కూడా చూద్దామండి. చూడండి, ఈ బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడండి. ఈ చీరకి బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడండి. మీటర్ ఉంటుందండి బ్లౌజ్, మనకి మీటర్ ఇచ్చాడండి. జరీ బ్లౌజ్ అండి. చూడండి, మనకి టిష్యూ టైప్లో వస్తుందండి బ్లౌజు. చీర అయితే మనకి ముంగా సిల్క్ అండి ఇది. చూడండి, చీర అయితే మనకి ముంగా సిల్క్లోనే మెత్తగా ఉంటుందండి. మనకి పై అంచు అయితే చిన్న అంచు ఇచ్చాడండి జరీతోను. కింద అంచు అయితే మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా ఉంటుందండి. మనకి 10 అంగుళాలు అంచు అండి అది. మనకి తర్వాత వచ్చే చీర చూడండి, లెమన్ ఎల్లోతో వచ్చిందండి. ఇది లెమన్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోనండి, రెండు కలిపి వచ్చిందండి. చీర అయితే చాలా టాప్గా ఉందండి. ఈ చీర డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, మన బ్లౌజ్ మనకి ఎలా వచ్చిందండి. బ్లౌజ్ మంచి బ్లౌజ్ అండి. ఈ చీరలన్నీ కూడా పోసంపల్లి డిజైన్తో వచ్చినాయండి. ఇవి ముంగా సిల్క్ అండి ఇది.
మనకి ఎప్పటిలాగానే మీకు ప్రతి చీరకి నేను అంకి వేస్తానండి. అంకి ప్రకారం మీరు సెలెక్ట్ చేసుకుంటే మీకు వాట్సాప్లో మాకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు చీర ఉందా లేదా అని చెప్తానండి. చీర ఉంటే కనుక మీకు వెంటనే మా దగ్గర మాకు డబ్బులు వేస్తే మీ అడ్రస్కి మేము పంపిస్తామండి. మంచి డిజైన్స్ వచ్చినాయండి అన్నీ కూడాను. ప్రతి చీర కూడా మంచి మంచి డిజైన్స్లో వచ్చినాయండి. చూడండి, ఇది గ్రీన్ అండి. ఇది మనకి లైట్ గ్రీన్ ఇచ్చాడండి. ఇది మనకి పళ్ళు అయితే ఈ విధంగా వచ్చిందండి. చూడండి పళ్ళు. మనకి బ్లౌజు మనకి అంచు అయితే ఏది ఇచ్చాడో బ్లౌజ్ కూడా అలాగే ఇచ్చాడండి. చీరలన్నీ కూడా ఒకే మోడల్స్లో ఉన్నాయండి, కానీ డిజైన్స్ వేరండి. ప్రతి చీర కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు వెరైటీగా కావాలంటే ఈ చీరలు చాలా బాగుంటాయండి. ఎందుకంటే మీకు ఇయే చీరలు మనకి పోచంపల్లి ఒరిజినల్ అయితే చాలా రేటు ఉంటాయండి. ఈ డిజైన్స్లోనండి. ఇది వైట్ మీద మనకి డిజైన్ వచ్చిందండి. మనకి బ్లౌజ్ చూడండి ఈ విధంగా ఉందండి. బ్లౌజ్ మనకి చెరుకు రెడ్ బ్లౌజ్ అండి. ఇది పింక్ షేడ్ వచ్చిందండి. అలాగే మనకి పళ్ళు కూడా అదే విధంగా ఉందండి. మీకు రేటు మీకు స్క్రీన్ మీద ఇస్తానండి. ఇది ఈ విధంగా ఉంటుందండి. వైట్ అండి, వైట్ మీద డిజైన్స్ అండి. ఇది మనకి డార్క్ బ్లూ వచ్చిందండి. ఎల్లో ఏమో మనకి పళ్ళు వచ్చిందండి. మనకు అంచు కూడా ఎల్లో వచ్చిందండి. మనకి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. చీరలు అయితే పెద్ద అండి, మీటర్ అండి. మనకి బ్లౌజ్ ఖచ్చితంగా మీటర్ బ్లౌజ్ ఇచ్చాడండి. డిజైన్ మొత్తం చీర మొత్తం డిజైన్ అంతా మనకి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్లో మంచి మంచి డిజైన్స్ ఇచ్చాడండి. చూడండి ఈ డిజైన్ అంతా కూడా చాలా లేటెస్ట్ మోడల్ అండి. ఇవన్నీ కూడా అంటే ఇంతకు ముందు నుంచే ఉన్నాయి కానండి, ఇవి మనకి రీజనబుల్ రేట్లో వస్తుందండి. ఇది ఇవే చీరలు మనం బయట కొనాలంటే మీకు 15,000 20,000 ఉంటాయండి. 10,000 స్టార్టింగ్ అండి, ఒరిజినల్ అండి అవి. దాంట్లో ముంగా సిల్క్ అండి. ఇవి ప్రింటెడ్ చీరలు అండి ఇవన్నీ కూడా. ఇవైతే హ్యాండ్లూమ్ అయితే కాదండి, ఎందుకంటే హ్యాండ్లూమ్ చీరలు అనుకుంటారండి, కానీ హ్యాండ్లూమ్ కాదండి ఇవి.
ఇవన్నీ ముంగా సిల్క్ అండి. ఇవన్నీ ముంగా సిల్క్ డిజిటల్ ప్రింట్లు అండి చీరలు. చూడండి, ఇది చీర ఎంత బాగుందో చూడండి. బిస్కెట్ కలర్లో మనకి బ్లూ ఏమో మనకి పళ్ళు వచ్చిందండి. అలాగే మనకి బ్లౌజ్ కూడా సేమ్ అండి, బ్లూ కలర్ ఇచ్చాడండి. ఈ చీరలండి చాలా చాలా బాగున్నాయండి. చీర కేవలం 1800 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు పట్టుకి ఏమాత్రం తీసిపోదండి, అంత క్లాస్గా ఉంటుందండి ముంగా సిల్క్ అంటేని. చూడండి, మనకి చెరుకు రెడ్ అండి. ఇది చెరుకు రెడ్ మీద మనకి ఎల్లో ప్రింట్స్ అండి. అలాగే బేబీ పింక్ ఉన్నాయండి. ఇవి మనకి బ్లూ ఏమో పళ్ళు ఇచ్చారండి. అదేవిధంగా మనకి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ చిన్న చిన్న డిజైన్తో మనకి బ్లౌజ్ వచ్చిందండి, బ్లూ కలర్. చూడండి, ఎప్పటిలాగానే మీకు అంకిలు వేస్తానండి నేను. ప్రతి చీర మీద పైన కూడా అంకిలు వేస్తానండి. మీరు అంకిల్ని సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు మరలా మీకు సెలెక్ట్ చేసుకున్న తర్వాత కూడా చీర మీకు పెడతానండి నేను. మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఖచ్చితంగా చీర పెడతానండి. చీర చూసుకుని సెలెక్ట్ చేసుకోండి. చూడండి, ఇది వైట్ మీద మనకి బ్లూ కలర్ ఇచ్చాడండి. డిజైన్స్ అన్ని డిజైన్స్ అండి, ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం లేకుండా వచ్చినాయండి. మనం బ్లౌజ్ చూద్దామండి. చూడండి, బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. మనకి పళ్ళు ఏ రంగు అయితే ఉందో మనకి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ ఇచ్చాడండి. అంచు కూడా అదే ఇచ్చాడండి. ఈ చీర ప్రత్యేకత అది. చూడండి, చీర మొత్తం ఇలా చూడండి, చీర ఇలాగ ఉంటుందండి మొత్తం చీర మొత్తం. మనకు అంచు కూడా చాలా అఫీషియల్గా ఉందండి ఇది. ఎందుకంటే డిజైన్ కూడా కనపడినట్టుగా చాలా బాగుందండి. ఒక షేడ్ అయితే మంచి బాగా కనపడుతుందండి, ఒక షేడ్ ఏమో ఆని ఆనట్టుగా కనపడుతుంది. బాగుందండి డిజైన్స్ కూడాను.
ఈ బ్లూ కలర్ వచ్చిందండి ఇప్పుడు మనకి. చూడండి, ఇది లైట్ బ్లూ అండి, ఇది డార్క్ కాదండి. మనకి పళ్ళు కూడా సేమ్ అదే కలర్ వచ్చిందండి. మనకి పళ్ళు ఏదైతే వచ్చిందో అదే కలర్ వచ్చిందండి. చూడండి, ఇది గ్రీన్ అండి. ఇది గ్రీన్ అయితే చాలా చక్కగా ఉందండి. ఇది మనకి పళ్ళు అయితే ఈ విధంగా ఉందండి. మనకి బ్లౌజ్ కూడా చూద్దామండి. బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. పింక్ అండి, డార్క్ పింక్ అండి ఇది. ఇవన్నీ కూడా పోచంపల్లి మంచి మంచి డిజైన్స్ అండి. ఇవన్నీ కూడాను ప్రింటెడ్ చీరలు అండి. ఇవి డిజిటల్ ప్రింట్లు అండి ఇవన్నీ కూడాను. ఇది ముంగా సిల్క్ మీద మనకి ప్రింటెడ్ చీరలు అండి. అందుకని ఇంత క్లాస్గా ఉందండి ఇది. మన క్లాత్ కూడా మంచి క్లాత్ అండి ఇది. మనకి పట్టు చీర ఏమాత్రం తగ్గదండి క్వాలిటీ. ఎందుకంటే ముంగా సిల్క్ అంటేనే అలా ఉంటుందండి. చూడండి ఈ డిజైన్ చూడండి, ఇది చాలా మంచి డిజైన్ అండి. ఇది బ్లౌజ్ ఏమో మనకి ఈ విధంగా వచ్చిందండి. మనకి చీర మొత్తంగా ఇగో ఈ విధంగా ఉందండి. చూడండి, ఈ విధంగా చీర ఉన్నది. చీరలన్నీ చాలా బాగుంటాయండి పూర్తిగా ఇప్పితేనే. ఎందుకంటే మళ్ళీ ఇప్పితే మడతలు రావని మీకు మామూలుగా చూపిస్తున్నానండి. మనకి తక్కువ రేట్లో ఎక్కువ లుక్ వచ్చే చీరలు అండి ఇవి. ఎందుకంటే కేవలం 1800 రూపాయలండి చీర. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది వైలెట్ అండి. మనకి పళ్ళు ఈ విధంగా వచ్చిందండి. చూడండి పళ్ళు. ఇది బ్లౌజ్ అండి. మనకి బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడండి. ఇవి ఇంకా డిజైన్స్ ఉన్నాయండి ఇంకాను. ప్రస్తుతానికైతే నేను ఒక 20 డిజైన్స్ ఎన్నో చూపిస్తున్నానండి. 18-20 వస్తాయండి.
ఇవి ఇంకా ఆర్డర్ చెప్పామండి, చాలా చీరలు అండి ఇవి. ఇంకా వస్తాయండి చీరలు మనకి, ఇంకో 30 చీరల వరకు వస్తున్నాయండి ఇవి. అవి కూడా వచ్చిన డిజైన్ రాకుండానే వస్తాయండి అన్నీ కూడాను. ఇది పర్పుల్ అండి. ఇది ఇప్పుడు మనం చూపించింది పర్పుల్ అండి. ఇది వంపు కలర్. చూడండి, వైట్ అండి ఇది. వైట్ మీద మనకి సిలకపచ్చ పర్పుల్ అండి. మీకు ప్రింట్ అంతా కూడా లైట్గా ఉంటుందండి, మరి డార్క్ ఉండదండి. ఎందుకంటే డిజిటల్ ప్రింట్ అండి ఇది. డిజిటల్ ప్రింట్లు అన్నీ కూడా ఇలాగే ఉంటాయండి. మనకి పళ్ళు ఈ విధంగా ఇచ్చాడు కాబట్టి మనకి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ ఇస్తాడండి. ఇదిగోనండి, సేమ్ కలర్ బ్లౌజ్ అండి. మీకు ఈ క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి మనకి. ఈ వాషబుల్లేనండి, మామూలుగా వాష్ చేసుకోవచ్చండి ఈ చీరలన్నీ కూడాను. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. మీకు ఈ చీరలన్నీ నచ్చాయని మేము అనుకుంటున్నామండి. మీకు నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టిన వెంటనే మీకు చీర ఉందా లేదా అన్నది మీకు తెలియజేస్తామండి. చీర ఉంటే కనుక ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే మీకు కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. అదే పల్లెటూరు అయితే మీరు ఖచ్చితంగా మాది పల్లెటూరు అని చెప్పండి, ఎందుకంటే మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి పల్లెటూరు అయితేనండి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.